మార్పులు జరుగుతాయి అంటున్నారు మీరు.
మార్పు జరగవచ్చు. ఎందుకంటే ఈరోజు ఇంతకుముందు ఉన్నంత జోషుగా ఇంత ఏక ఏకదాటిగా లేరు వాళ్ళు.
ఏంటి వెంకటరెడ్డి గారు, పదమూడు అనేది మీకు కలిసి రాని అంశమేమో. పదమూడు రోజులు, పదమూడు నెలలు, పదమూడు సంవత్సరాలు. ఇప్పుడు పది సంవత్సరాలు అయిపోయింది. ఇంకొక మూడు సంవత్సరాల్లో కేంద్రంలో ఇండియా కూటమి ఏదైనా అధికారంలోకి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి, ఎందుకంటే టఫ్ ఫైట్ కనిపిస్తుంది కాబట్టి అని ఒక ఫిగర్ తీసుకొచ్చారు తెరపైకి వెంకటరెడ్డి గారు.
ఎవరు ఆశ గారు మమ్మల్ని నన్ను అడుగుతున్నారా?
ఎస్ వెంకటరెడ్డి గారు చెప్పండి.
అట్లాంటిది ఏమి అట్లా అట్లాంటిది ఏముండదండి. ఎన్డీఏ పక్షాలు మిత్రపక్షాలు అయితే ఏవైతే ఉన్నాయో ఆ వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపే ఉన్నారు. మొన్ననే చూసాము, మన మీటింగ్ అయింది, నితీష్ కుమార్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళందరూ కూడా ఎన్డీఏ తోటే ఉంటారు. ఇవన్నీ కూడా అపోహలు, ఏదో మళ్ళా ఏదో కల్పితాలు చేసి ఏదో ప్రజల్ని మభ్యపెట్టడమే, ప్రజల్ని తప్పుదోవ పట్టించడం తప్ప దాంట్లో ఏమి జరగదు.
అంటే రాజకీయాల్లో ఎవరు పర్మనెంట్ శత్రువులు, ఫ్రెండ్స్, ఎనిమీస్ ఎవరు ఉండరు కదా పర్మనెంట్ గా.
దాంతో పాటుగా ఇండిపెండెంట్ దగ్గర దగ్గర
ఈ రోజు మీకు మద్దతు ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది చంద్రబాబు మీతోనే నడిచారు, పద్దెనిమిదిలో మీతో పాటు విడిపోయారు, మళ్ళీ ఇరవై మూడులో పొత్తు పెట్టుకున్నారు, కంటిన్యూ చేశారు. ఏమో అదే ట్వంటీ ఎయిట్లో కూడా జరగచ్చేమో అనేది.
అంటే ఇప్పుడు
ఎలక్షన్స్కి ముందు ఒకటి ఒకటి ఎలక్షన్స్కి ముందు ఇంకా పొత్తుల గురించి మాట్లాడుకోనప్పుడు ఇదంతా జరుగుతున్నప్పుడు, అంటే బీజేపీతో పొత్తు ఇంకా ఎవరు మాట్లాడాలి, మా దగ్గరకు వచ్చి వాళ్ళు మాట్లాడాలి, మేము మాట్లాడేది, ఇవన్నీ నడుస్తున్నప్పుడు ఏపీ రాజకీయాల్లో కర్ణాటకలో డీకే శివకుమార్ డిప్యూటీ సీఎం కలిసినప్పుడు ఏం జరగబోతోంది, బీజేపీతో గతంలో విభేదించారు కాబట్టి కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోబోతున్నారా, షర్మిల ఇన్విటేషన్ పంపించడం కానీ లేదంటే షర్మిల వెళ్ళకలడం ఇవన్నీ చూసిన తర్వాత ఏంటి కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారా అని.
అట్లాంటిది ఏమి జరిగే అవకాశాలు ఏమి లేవు.
కానీ మళ్ళీ ఈక్వేషన్స్ మారాయి, బీజేపీలోనే పొత్తుతో కొనసాగారు. కానీ ఈ బంధాలు శాశ్వతమని చెప్పలేం కదా, పర్మనెంట్ అని చెప్పడానికి లేదు. టీడీపీ ఎట్టైనా మొగ్గు చూపే అవకాశం ఉంటుంది కదా అనేది. త్రీ ఇయర్స్ తర్వాత లేదు మీరు అనుకున్న విధంగా ఏపీకి చెయ్యట్లేదు, లేదంటే సానుకూలంగా లేరు, రావాల్సిన నిధులు ఇవ్వడం లేదు, మాకు అనుకూలంత స్థాయిలో మీరు సపోర్ట్ చేయట్లేదు కాబట్టి మేము వేరే దారి చూసిన మా రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా అని చెప్పకూడదు తెర మీదకి వస్తే ఇండియా కూటమి పరిస్థితి ఏంటి?
ఆశ గారు నేను
అదేవిధంగా మిగిలిన రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా ఆ విధమైన డెసిషన్ తీసుకుంటే ఇండియా గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం ఉంటుంది కదా అనేది ఆయన ప్రశ్న.
రెండు ఒకటి చెప్ ఒక ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తా ఆశ గారు. ఇప్పుడు చంద్రబాబు కానీ లేకపోతే నితీష్ కుమార్ గారు వారి రాష్ట్ర ప్రయోజనాల కోసం, వాళ్ళ రాష్ట్రాల అభివృద్ధి కోసం ఎన్డీఏ తోటి ఉన్నారు. డెఫినెట్ గా రేపొద్దున వాళ్ళ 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 రాష్ట్రాల అభివృద్ధి కూడా చూసుకుంటారు. ఒకవేళ వాళ్ళిద్దరూ ఒకవేళ ఇండియా కూటమికి వెళ్ళారు అనుకోండి, వీళ్ళ పరిస్థితి చెప్తాను ఒక చూడండి. ఇండియా కూటమిలో ఎస్పీకి హైయెస్ట్ ఉన్నాయి, హైయెస్ట్ మెజారిటీ ఉంది నంబరు, తర్వాత టిఎంసీ సెకండ్ ప్లేస్ లో ఉంది, తర్వాత డిఎంకే ఉంది, తర్వాత మహారాష్ట్రలో ఉంది, తర్వాత టీడీపీ పదహారు సీట్లు, జేడీయూ పన్నెండు సీట్లు. వీళ్ళకి వచ్చే ప్రయారిటీ ఏంది ఒక్కసారి చెప్పమని చెప్పండి. వాళ్ళ రాష్ట్ర ఫస్ట్ మిగతా నాలుగు రాష్ట్రాలు చూస్తారు, చూసిన తర్వాతనే మరి ఆంధ్రప్రదేశ్ లో కానీ లేకపోతే బీహార్ లో చూస్తారు తప్పితే వాళ్ళకి ఎట్లా ప్రయారిటీ ఇస్తారు చెప్పండి?
ఆల్రెడీ ఉన్న వాళ్ళకంటే మనం కోర తెచ్చుకున్న వాళ్ళకి ప్రయారిటీ ఉంటుంది కదా వెంకటరెడ్డి గారు.
ఇప్పుడు వీళ్ళకి ప్రయారిటీ ఉంది కదా,
ఇప్పుడు మీతో పాటు ఒక్క నిమిషం, ఒక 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 క్లారిటీ ఇస్తాను, మా ఎందుకంటే మానవతారాయ్ గారు లెఫ్ట్ అయ్యారు కాబట్టి మళ్ళీ జాయిన్ అవుతారు.
వీళ్ళు వీళ్ళకి ఇప్పుడు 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 ఎన్డీఏ కూటమిలో వీళ్ళకి వీళ్ళకి ప్రయారిటీ ఉంది కదా.
ఈ లోపు ఒక క్లారిటీ ఇస్తాను, ఒక డౌట్ క్లారిటీ క్లారిఫై చేయండి. మీరు మీ పార్టీలో ఉన్నటువంటి నమ్ముకున్నటువంటి నాయకులు చాలా మంది ఉన్నారు బీజేపీలో, తెలంగాణ స్టేట్లో. అటువంటి వారిని కాకుండా బీఆర్ఎస్ గారు వంచేటటువంటి వారికి ప్రాధాన్యత ఇచ్చారు కదా, ఎందుకు ఇచ్చున్నారు? మీ దాంట్లో అంతకన్నా సీనియర్స్ ఉన్నారు, టికెట్ గురించి అర్రులు చాచి వెయిట్ చేస్తున్న వారికి కాకుండా ఎందుకు ఇచ్చున్నారు? ఎందుకంటే పక్క చూపులు చూసే వారికి వాళ్ళు బలాన్ని బలాన్ని బట్టి ఇస్తూ ఉంటారు కాబట్టి.
భారతీయ
ఏమో ఇండియా కూటమిలో కూడా ఒకవేళ అటువంటి పరిస్థితి వస్తే గవర్నమెంట్ ఫామ్ చేస్తాం కాబట్టి ఎంతో కొంత ఆ రాష్ట్రాలకి ప్రాధాన్యత ఇస్తే బెస్ట్ అనుకుంటే ఆ విధంగా డెసిషన్ చేంజ్ చేయడం పెద్ద మార్పు ఏం కాదు కదా.
అది ఎట్టి పరిస్థితుల్లో ఆశ గారు అనుకున్నంత ఈజీగా మార్పులు జరగకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ని చంద్రబాబు నాయుడు చంద్రబాబు గారు చంద్రబాబు గారు డెవలప్ చేయాలనుకుంటున్నారు. అమరావతికి బిల్డ్ చేయాలి, క్యాపిటల్ బిల్డ్ చేయాలి, తర్వాత పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు రావాలని ఒక ఆలోచనతో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మరి పార్టీలు మారినప్పుడల్లా ప్రజలు కూడా చూస్తారు కదా. ఇప్పుడు ఈ కూటమిలో ఉండి తర్వాత వేరే కూటమిలో పోయినప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా చూస్తారు కదా, రేపొద్దున అరే ఎందుకు పోతున్నారనే ఆలోచన అయితే వస్తుంది కదా. అంతకుముందు ఓడించినట్టుగా మళ్ళా ఓడించిన అవకాశాలు ఉంటాయి కదా. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా రాష్ట్రాల అభివృద్ధి కోసం ఆలోచిస్తారు తప్పితే వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం అయితే ఆలోచించావు కదా. ఊరికనే రెండు సంవత్సరాల తర్వాత నేను వేరే కూటమిలో పోతుంటే ఒప్పుకుంటారా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజలు?
ఏమో బీజేపీ లాస్ట్ టైం చెప్పినట్టుగానే హోదా గురించి రాష్ట్ర అభివృద్ధి గురించి చేస్తా అని చెప్పారు, చెయ్యట్లేదు.
ఒకటి చెప్పండి, ఎట్లా ఏ విధంగా ఒప్పుకుంటారు?
సో మనకి ఇప్పుడు ఇండియా కూటమి చేస్తా అని చెప్తుంది, మన రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం కదా, సో ఇందుకు వెళ్తున్నామంటే చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఏదైతే ఏంటి, ఏ ప్రభుత్వం ఉంటే ఏంటి, కావాల్సిన రాష్ట్ర అభివృద్ధి కదా.
నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ ఈక్వేషన్ లో వీళ్ళకి వచ్చే ప్రయారిటీ ఏ ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని పట్టించుకున్న పర గవర్నమెంట్ అయితే ఏ ఉండదు. ఎందుకంటే దానికి వీళ్ళకంటే ముందర ఒక నాలుగు రాష్ట్రాలు ఉన్నాయి, పెద్ద పెద్ద రాష్ట్రాలు ఉన్నాయి, వాటిలో గెలిచిన సీట్లు చాలా ఉన్నాయి. వాళ్ళకి ఇచ్చే ప్రయారిటీ వీళ్ళకి ఎందుకు వస్తుందండి?
మరి ఆ విధంగా చూసుకున్న ఎన్డీఏలో కూడా ఇప్పుడు టీడీపీ స్థానాలతో సరిపోల్చుకునే కంటే ఇంకా ఎక్కువ స్థానాలు గెలుచుకున్నటువంటి పార్టీలు ఉన్నాయి కదా, వారి తర్వాతే కదా మరి వీళ్ళకి ప్రయారిటీ, అంతేనా?
ఎన్డీఏ ఎన్డీఏలో ఎన్డీ లేదు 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 వీళ్ళు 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 మెయిన్ టీడీపీ కానీ జేడీయూ కానీ వీళ్ళకి పదహారు స్థానాలు పన్నెండు స్థానాలు ఉన్నాయి కాబట్టి డెఫినెట్ గా వీళ్ళు ముఖ్య ఎన్డీఏలో ముఖ్య భూమిక పోషిస్తా ఉన్నారు. రేపొద్దున కూడా రేపు రాబోయే రోజుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో ఐదు సంవత్సరాలు ఎట్టి కంటిన్యూస్ గా ప్రభుత్వం నడుస్తా నడుస్తుంటది. ఏ డౌ డోకా లేదు, ఎవరికి ఏ డౌట్ రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే భారతదేశం అభివృద్ధి, వికసిత భారత్ కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కంకణం కట్టుకొని కూర్చున్నారు. అభివృద్ధి, సంక్షేమం, యువత, మహిళల గురించి, తర్వాత రైతుల గురించి, ఆ అణగారిన వర్గాలని అభివృద్ధి చేయాలని ఒక లక్ష్యంతో మరి ప్రధానమంత్రి ఉన్నారు ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఏ do A government కి ఏ డోకా ఉండదు. రాష్ట్రంలో కూడా అదే పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు ఎనిమిది స్థానాలు వచ్చినాయి దగ్గర దగ్గర. ఇప్పుడు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా రాష్ట్రంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎనభైకి పైన స్థానాలు గెలుచుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాష్ట్రంలో కూడా ప్రభుత్వం చేసే ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా భారతీయ జనతా పార్టీ ఉంది అని చెప్పి
రామకృష్ణ గారి దగ్గర నుంచి ఒక ప్రశ్న
ఓకే
మాకు అందరికి మాకు
అంట. ఎస్ రామకృష్ణ గారు చెప్పండి.
సార్ సార్ వెంకటరెడ్డి గారు మీరు మంచి విషయం చెప్పారండి.
సంకేతాలు.
ఏంటంటే ఏదైతే రాష్ట్ర ప్రయోజనాల గురించి చంద్రబాబు నాయుడు ఎన్డీఏతో జరగట్టారని అడుగు చెప్తున్నారు. Very good. ఈరోజు మీరు అంటున్నట్టు లాస్ట్ టైం మీరు ఒక్క ఒక్క సీట్ తోటి ప్రభుత్వం కోల్పోయిన పరిస్థితులు గతంలో మనకు కనబడుతున్నాయి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినందుకు చంద్రబాబు నాయుడుకు మరి ఒరిస్సా నవీన్ పట్నాయక్ ఇప్పుడు బలమైన పా పార్టీలుగా మీ ఎన్డీఏ కూటమిలో ఉన్నాయి ఫస్ట్ థింగ్. ఈరోజు చంద్రబాబు నాయుడుకి మీ సెంట్రల్ గవర్నమెంట్ నుండి బీజేపీ ప్రభుత్వం నుండి ఖచ్చితమైన మద్దతు తీసుకోవాల్సిన అవసరం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఉన్నది. ఎందుకంటే విశాఖ ఉక్కు విషయంలో కానివ్వండి, రాజధానికి నిధుల విషయంలో కానివ్వండి, మిగతా అన్ని విషయాలలో మీ సపోర్ట్ అవసరం ఉంటుంది. వాళ్ళకి ప్రత్యేక హోదా ఇచ్చే కానీ లేకుంటే ప్రత్యేక ప్యాకేజ్ ఇచ్చే విషయంలో కానీ ఈరోజు చంద్రబాబు నాయుడుకి చాలా పెద్ద బాధ్యత ఒకటి ఉంది. అది ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారు కానీ లేకుంటే మీ చెప్తున్నట్టు ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ గతంలో మీ పార్టీ మీద విమర్శలు చేసి పార్టీ మీద మీ కొట్లాడి ఈరోజు పాచిపోయిన లడ్డూలు ఇచ్చారని చెప్పేసి అన్న పవన్ కళ్యాణ్ గారు కానీ లేకుంటే విశాఖ ఉక్కు గురించి పోరాడిన టీడీపీ కానీ ఈరోజు మీతో ఉన్నారు. రేపు పొద్దు రే
ఓకే, మళ్ళీ మనం అటు తిరిగి ఇటు తిరిగి ఏపీ పాలిటిక్స్కి వెళ్ళిపోతున్నాము.
రేపు పొద్దున.
ఒక నిమిషం అండి రామకృష్ణ గారు, తెలంగాణ విషయం మాట్లాడుతున్నాం అంటే ఒక్కసారి ఏపీ విషయం వస్తే పూర్తిగా ఏపీ వైపు డివైడ్ అయిపోతుంది. వెంకటరెడ్డి గారు, సంకీర్ణ ప్రభుత్వం అన్నారు కేసీఆర్, ఆవిడ మినిస్టర్ పదవి కూడా ఆఫర్ చేస్తున్నారు ఖమ్మంలో గెలిపిస్తే అని. మరి ఏదైనా బీఆర్ఎస్ పుంజుకునే అవకాశం ఉందా? పక్క రాష్ట్రాల్లో పర్యటించారు, కన్వర్సింగ్ చేశారు, అధ్యక్షుడిని.